పాఠశాల చిట్యాల ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులు సంజీవయ్య సార్ మరియు వనపర్తి జిల్లా చెల్బి సంస్థ అధ్యక్షుడు ఆంగ్లోపాధ్యాయుడు సిద్ధి రవి సార్ గారు, నా తోటి సహ ఉపాధ్యాయులు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు, ఈరోజు జూలై 4 చరిత్రలో ప్రధానమైన అంశాలు ఏంటి అంటే అల్లూరి సీతారామరాజు జయంతి, అదేవిధంగా దొడ్డి కొమరయ్య వర్ధంతి, స్వామి వివేకానంద గారి వర్ధంతి, అట్లాగే జాతీయ పతాక రూపకర్త పింగళి వెంకయ్య గారి వర్ధంతి కూడా ఈరోజు. ముఖ్యంగా మనం ఈరోజు ఈ మహనీయుల్లో దొడ్డి కొమరయ్య గారు తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో అతి చిన్న వయసులో అసూలు బాసిన వీరుడు. దొడ్డి కొమరయ్య గారు 1927 ఏప్రిల్ 3న జన్మించి 1946 జూన్ 4న మరణించాడు. ఈరోజు ఆయన వర్ధంతి. ఇది అధికారిక కార్యక్రమం, ప్రభుత్వాలు కూడా నిర్వహిస్తాయి. మనం తెలంగాణ సాధించుకున్నామంటే దొడ్డి కొమరయ్య గారి స్ఫూర్తి అని మనం చెప్పకనే చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన దొడ్డి కొమరయ్య, కొమరం భీం వాళ్ళు తెలంగాణ పోరాటంలో అసూలు బాసిన వీరులు. 1946 జూలై 4న మరణించారు. ఆ రోజుల్లో ఆయన ఆ జనగామ దేవరుప్పుల మండలం కడివెండి గ్రామంలో ఆ కొండయ్య గట్టమ్మ అనే గొర్రెల కాపర్ల కుటుంబంలో పుట్టి ఆ కడవెండిలో దేశ్ముఖ్ విష్ణు రామచంద్రారెడ్డి, నిజాం నవాబు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ కాలంలో వీళ్ళు దౌర్జన్యాలు చేసి ఆ ఊర్లో వాళ్ళ అమ్మ దొరసాని జానకమ్మ ఆ విధంగా పేద ప్రజలను పీడిస్తుంటే వీళ్ళు పోరాటం చేసింది, వీళ్ళన్నా వీళ్ళు కలిసి. ఆ విధంగా నలుగురు రౌడీలను పంపి 40 మందిని వీళ్ళ ఊరిపైన దాడి చేయిస్తే ఆ పోరాటంలో కొమరయ్య పాల్గొని దొరల తుపాకీకి అసూలు బాశాడు 46 జూలై 4న. కనుక ఆ రోజు ఆయన చనిపోతే అప్పుడున్న ఆంధ్ర మహాసభ ఉద్యమ నాయకులు చకిలం యాదగిరి, ఆరుట్ల రామచంద్రారెడ్డి అందరు కలిసి ఈయనకు అంత్యక్రియలు చేస్తారు. కనుక ఆ విధంగా దొరల కుటుంబాల గడీలపై వీళ్ళంతా తిరుగుబాటు చేస్తారు. ఈ విధంగా దొరల దౌర్జన్యానికి వ్యతిరేకంగా పోరాడిన దొడ్డి కొమరయ్య గారు మన తెలంగాణ పోరాటానికి, తెలంగాణ రాష్ట్ర సాధనకు స్ఫూర్తి అని తెలియజేస్తూ ముగిస్తున్నాను.